ashok gajapathi raju goa governor బాధ్యతలు స్వీకరించడంతో ఇప్పుడు విజయనగరం జిల్లాలో tdpకి పెద్ద దిక్కెవరనేది చర్చనీయాంశంగా మారింది. goa governor అయినందున ashok gajapathi raju tdpకి కూడా రాజీనామా చేశారు. దీంతో ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీకి పెద్దన్న పాత్ర ఎవరు పోషిస్తారనేది ఆసక్తికరంగా మారింది. ఇంతకాలం జిల్లాలో పార్టీని ముందుండి నడిపించారు ashok gajapathi raju. ఇప్పటి వరకు పార్టీ కార్యక్రమాలు కూడా ashok bangla కేంద్రంగానే సాగాయి. పార్టీ ఆవిర్భావం నుంచి క్రియాశీలకంగా ఉన్నారాయన. అజాత శత్రువు, అవినీతి మరకలు లేని నాయకుడు. అలాంటి రాజుగారు నేతృత్వంలో తమ్ముళ్లు కలిసికట్టుగా పనిచేసేవారు. పార్టీ టికెట్, నామినేటెడ్ పదవులు సహా అన్ని రాజుగారి డైరెక్షన్లోనే నడిచేవి. ఏం జరిగినా ఆయన చూసుకుంటారనే ధీమా లీడర్లు, క్యాడర్లో ఉండేది. గత ఎన్నికల్లో రాజుగారు పోటీకి దూరంగా ఉన్నప్పటికీ కూటమి అభ్యర్థుల గెలుపులో కీలక పాత్ర పోషించారు. ప్రస్తుతం ఆయన కూతురు ఎమ్మెల్యేగా ఉన్నా ఆమె అంత ప్రభావం చూపలేకపోతున్నారట. ఇక జిల్లాలో ఎంతమంది సీనియర్లున్నా వారంతా గజపతిరాజు వెనకాలే ఉండేవారు. ఇప్పుడు ఆయన రాజకీయాలకు దూరం కావడంతో what next అనే చర్చ జరుగుతోంది.